హాయ్ ఫ్రెండ్స్, ఎండు చేప తింటే ఏమవుతుందో తెలుసా? ఎండు చేపలో ఉన్నటువంటి ప్రోటీన్స్ గురించి, ఎండు చేపల వలన నష్టాలేంటి, లాభాలేంటి అనేది ఈరోజు తెలుసుకుందాము. చేపల కూర అనగానే చాలామందికి నోరూరుతుంది. ఇందులో ఇంకా ఎండు చేపల గురించి అయితే చెప్పనవసరం లేదు. వీటిలో అనేక పోషకాలు ఉంటాయి. ఆహారాలలో ఎండు చేప ఒకటి. మనం రెగ్యులర్గా చేపలను తింటుంటాం, కానీ వీటిని తిన్నట్లు ఎండు చేపలను తినము. కొందరు నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఎండు చేపలను తినరు. ఎందుకంటే వాటి నుంచి వచ్చే వాసన అందరికీ నచ్చదు. నాన్ వెజ్లో అధిక కొవ్వులోని ఆహారం ఏదైనా ఉంది అంటే అవి చేపలే. ఎండు చేపలో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, మనం చేపలు తినాలి అనుకుంటే, ఎండు చేపలు కావాలి అనుకుంటే మనకి ప్లే స్టోర్లో హైగర్ యాప్ అయితే అవైలబుల్గా ఉంది. హైగర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. వీరు ఫ్రెష్ మీట్ హోమ్ డెలివరీతో పాటు ఫ్రెష్ మీట్ కావాలన్నా, చికెన్ కావాలన్నా, ఫ్రెష్ ప్రాన్స్ కావాలన్నా, ఫిష్ కావాలన్నా ఏదైనా ఫ్రెష్దే హోమ్ డెలివరీ వస్తుంది. ఇప్పుడైతే ఎండు చేపలను కూడా వీరు యాడ్ చేయడం జరిగింది. ఇక ఎందుకు ఆలస్యం చేయడం, మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి హైగర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఏమి కావాలి, ఏ ఐటమ్స్ కావాలి అనేది మనకి తెలిసిపోతుంది. వాటిలో మనం కావాల్సింది సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అయితే ఇచ్చేసేయండి. ఇంటికే హోమ్ డెలివరీ వస్తుంది కాబట్టి మనకి టైం సేవ్ అవుతుంది. మార్కెట్ రేట్సే కాబట్టి మనకి ప్రాబ్లం కూడా ఉండదు. కాబట్టి ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వారైతే హైగర్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you.